గత వైసీపీ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా జీడీసీసీ బ్యాంకుల్లో జరిగిన అక్రమాలపై కూటమి ప్రభుత్వం విచారణ జరుపుతున్న నేపథ్యంలో పల్నాడు జిల్లా గురజాల జీడీసీసీ బ్యాంకుల్లో ఆరు కోట్ల కుంభకోణం వ్యవహారం వెలుగులోకి వచ్చినట్లు తెలుస్తోంది. ఈ విషయంలో ఇప్పటికే ప్రభుత్వానికి ఫిర్యాదు వెళ్లినట్లు సమాచారం. మొత్తం నూట యాభై మంది మిర్చి రైతులకు కోల్డ్ స్టోరేజ్లో నిల్వ ఉంచిన మిర్చి పేర రుణాలు మంజూరు చేసినట్లు తెలుస్తోంది. కాగా వాస్తవానికి సదరు కోల్డ్ స్టోరేజ్ రుణాలు పొందిన రైతులకు చెందిన మిర్చి ఏమీ లేదని, ఉద్యోగ విరమణ పొందిన వ్యక్తితో పంట నిల్వ విలువలను నిర్ధారించి దాని ఆధారంగా రుణాలు మంజూరు చేసినట్లు అధికారుల విచారణలో వెల్లడైంది. పలువురు రైతుల పేర్లతో రుణాలు ఇచ్చినట్లు రికార్డుల్లో చూపించగా ఆయా రైతులకు వారి పేరుల్లో బ్యాంకు లోను ఉన్న సంగతి కూడా తెలియకపోవడం కొసమెరుపు. దీనిపై గురజాల జీడీసీసీ బ్యాంక్ మేనేజర్ని వివరణ అడగగా దీనిపై విచారణ జరుపుతున్నామని, జరిగిన వాటిపై విచారణ చేసి నివేదికను ఉన్నతాధికారులకు పంపనున్నట్లు జీడీసీసీ బ్యాంక్ మేనేజర్ తెలిపారు.
డెఫిసిట్ మాత్రం వాస్తానండి. అయితే రికార్డు పరిశీలన చేసి రిపోర్ట్ తయారు చేస్తున్నాం.
ఎంత జరిగింది సార్?
ఇంకా రిపోర్ట్ తయారు చేస్తున్నాం.
ఉం.
ఇవన్నీ వచ్చేసి వస్తుంది, అది ఎంతవరకు ఏం జరగలేదు, ఇది రాలేదు. రిపోర్ట్ తయారు చేసి పంపిస్తాం.
నిన్న బ్యాంకు ప్రతినిధులు పైన ఆప్కాలు పైనుంచి వచ్చారంట సార్, ఎవరు రాలేదా?
ఎవరు రాలేదు సార్, ఎవరు రాలేదు. అదే అదే అది నాకు అర్థం కావట్లేదు. మీరే ఎవరు వస్తే రికార్డు ఎవరు వెరిఫై చేశారంటే ఎవరు రాలేదు.
అంటే సుమారు ఎంత జరిగింది సార్ ఉంటుంది సార్ మీకు తెలిసి?
సుమారు డెఫిసిట్ ఉండదు మాత్రం ఫైనల్. ఇప్పుడు పై ఆఫీసర్కి మేము రిపోర్ట్ చేస్తున్నాం. అది రిపోర్ట్ వచ్చిన తర్వాత చూపిస్తాం.
అంటే సుమారు అనేది కూడా ఉండదు ఇక్కడ ఏమి?
ఇప్పుడు రైతులు ఎంతమంది పెట్టారు సార్ మీ దగ్గర అంటే మిర్చిది?
మొత్తం అయితే ఎంతమంది, నూట యాభై మూడు మంది దాకా ఉన్నారు. అంటే రెండు పోలీస్ స్టేషన్లు ఉండేది.
ఉం. అంటే మీరు రైతుల దగ్గర చూడటం ఏమి ఉండదు కదా మామూలుగా, మీరు మిర్చి చూడటం ఏమి ఉండదా?
చూడటం ఇచ్చేటప్పుడు చూస్తాను సార్.
ఆ. మరి అసలు మిర్చి లేకుండా ఉంటుంది, మీరు ఎట్లా ఇచ్చినారని చెప్పని ఒకటి అంటారు కదా.
అని అసలు ఆ టైంలో నేను కూడా లేను అసలు.
ఆ.
నేను మొన్న రీసెంట్గా వచ్చాను. మరి అప్పుడు ఏం జరిగిందో ఏదో నాకైతే తెలియదు. కానీ ఇప్పుడైతే కొంచెం డెఫిసిట్ మాత్రం వాస్తవం సార్. రికార్డు పరిశీలన చేస్తున్నాం, చేసేసి మేము రిపోర్ట్ రాస్తాం.